శ్రీమాత్రే నమః. నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం నాలుగున్నరకి ఏం జరిగింది? నిద్రలేసిన నేను బాత్రూంలోకి వెళ్ళాను. ఒక చేత్తో స్ప్రే పట్టుకున్నాను, ఓ చేత్తో బ్రష్ పట్టుకున్నాను. కాలకృత్యాలు తీర్చుకునే సమయాల్లో చుట్టూ తోమేయడం నాకు అలవాటు. బ్రష్తో తోముతాను, నీళ్లు పెట్టి క్లీన్ చేస్తాను, అలా బాత్రూమ్ మొత్తం శుభ్రం చేస్తాను. హఠాత్తుగా ఉన్నట్టుండి అప్పుడు నాకు ఫస్ట్ స్ట్రోక్ వచ్చింది, బ్రెయిన్ స్ట్రోక్. ఎవరో గొడ్డలతోటి తలని రెండుకు చీల్చేసినట్టుగా ఫీలింగ్ వచ్చింది. నాకు చాలా భయం వేసింది. ఆ బాధ తట్టుకోలేక లేచి బాత్రూమ్ బయటికి పరిగెడదాం అనుకునే లోపల తడిగా ఉండడం వల్ల జారి పడిపోయాను. పడిపోయి ఇగో ఇక్కడ గట్టిగా దెబ్బ తగిలేసి రక్తం వచ్చేసింది. ఇంటర్నల్గాను బయట కూడా రక్తం వచ్చేసింది. నేను కింద పడిపోవడమే నా శరీరంలోంచి ఆత్మ బయటపడిపోయింది. ఆ ఆత్మ దగ్గర నుంచి నన్ను నేను చూసుకుంటున్నాను. నేను పడిపోయి ఉన్నాను, ఇక్కడ ఇలా బొడిపె కట్టేసింది, నేనేం చేయలేకపోతున్నా, ఇలాగా లేపుదాం, నన్ను నేను లేపుదాం అనుకుంటే చేతికి ఏమీ తగలట్లేదు. అక్కడ ఒకటే పదం వచ్చింది, అమ్మా అనే పదం వచ్చింది. వెంటనే గజ్జల శబ్దం వినపడింది. ఆ గజ్జల శబ్దం నేను శ్రీమాత్రే నమః అని ధ్యానం చేసేటప్పుడు అమ్మవారు నడుచుకుంటూ వచ్చేటటువంటి శబ్దం. ఆ శబ్దం దగ్గరికి వచ్చి నా వీపు మీద కాలిని పెట్టి ఒక్క తన్ను తన్నింది. నేను ఎగిరి పడిపోయినటువంటి నాలో ప్రవేశించాను. అప్పుడే మళ్ళీ నేను బతికాను. అమ్మ పాదాలు పట్టుకుంటే ఎప్పుడూ మనల్ని కాపాడుతూనే ఉంటుంది. అంత ప్రాణం పోయిన స్థితిలో కూడా అమ్మ నన్ను కాపాడి పునర్జన్మనిచ్చింది. అందుకే అందరం అమ్మ పాదాలు పట్టుకుందాం. శ్రీమాత్రే నమః.